మంత్రి నారా లోకేష్ బర్త్డే సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పలాసలో ఎమ్మెల్యే గౌతు శిరీష ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని శిరీష ఏర్పాటు చేశారు. రక్తదానం చేసేందుకు పార్టీ శ్రేణులు, అభిమానులు, యువత ముందుకు వచ్చారు. శిబిరంలో 1000 యూనిట్ల రక్త సేకరణ జరగడంతో రక్తదానం చేసిన అభినందించారు. రక్తదానంతో పలువురి ప్రాణాలు కాపాడవచ్చని గౌతు శిరీష అన్నారు. అందుకే ప్రజల్లో అవగాహన పెంచేందుకు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. NTR trust, red cross, RIMS, Pranadata సంస్థ ఆధ్వర్యంలో రక్తం సేకరించినట్లు శిరీష తెలిపారు. రక్తదానం చేసి తోటి వారికి ప్రాణదాతలుగా నిలవాలని శిరీష కోరారు.
రెడ్ క్రాస్ ద్వారా ప్రతి సంవత్సరం జనవరి 18న ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే జనవరి 18 కొన్ని కారణాల వల్ల, స్థానిక కారణాల వల్ల ఆ రోజు మేము సెలబ్రేట్ చేయలేకపోయాము. అనుకోకుండా రేపు 23వ తారీఖున నారా లోకేష్ గారి జన్మదినం కూడా కలిసి రావడం మూలాన ఈరోజు ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా పలాసలో తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ మరియు రక్తదానానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉండే అనేక మంది సోదరుల సహకారంతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా.